హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే గార్లిక్ రైస్ అండి, నా భాషలో అయితే మేము తెల్లగడ్డ అన్నం అనేసి అంటాము. అదైతే ప్రిపేర్ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. ఎందుకంటే అది కాలేజ్కి వెళ్ళే టైంలో టైం ఉండదు, ఫాస్ట్గా చేసుకోవాలి. ఆ పేరెంట్స్ చెప్తారు, ఇంకా మేమే చేసేలా చేసుకుని అంటారు. అట్లా టైంలో నేనైతే ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రైస్ అనేది. సో దీనికి పెద్దగా పదార్థాలు కూడా ఎక్కువ అవసరం లేదు. చూపిస్తాను అవి ఏమేమి కావాలో. నాకు తెలిసి మీతో కొద్దిగా షేర్ చేసుకుంటాను, వచ్చేసేయండి.
పదార్థాలు అంతా ఏమీ లేదు. తెల్లగడ్డల పొట్టు తీసే అవసరం లేదు. కరేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, బ్యాళ్ళు అంటాం మేము, శనగ బ్యాళ్ళు, ఉద్దిపప్పు. ఇలా దంచుకుంటాం కదండి, లైట్గా దంచుకోవాలి, మరి పొట్టు తీసే అవసరం లేదు. పొట్టు తీసేస్తే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది, రైస్ బాగోదు. సో అందుకే ఇలా పొట్టు తీయకుండానే దంచుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంత మాత్రం సరిపోతుంది. ఇది కొద్దిగా లైట్గా ఎండుమిరపకాయలు, పప్పులు ఇవి వేసేసుకుందాం. దీన్ని ఒక్క 30 సెకండ్స్ వరకు ఫ్రై చేస్తే చాలు, మరి ఓవర్గా ఫ్రై చేయకూడదు, డ్రై అయిపోతుంది. ఇంత మాత్రం ఫ్రై అయితే చాలు, కొద్దిగా లైట్గా. ఎందుకంటే దీంతోనే కలిపేసి దీని మీద మూత పెట్టేస్తే కొద్దిగా వేడిగా ఉంటుంది వాళ్ళ టిఫిన్ టైంకి. సో అందుకని చెప్పేసి. నా మైక్ సొట్టలిపోతా ఉంది, అందుకనేసి వాయిస్ సరిగ్గా క్లారిటీ లేకుండా ఉంది. సో ఏమనుకోవద్దండి ప్లీజ్. సాల్ట్ అండి, ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకుందాము, కలిపేసుకుందాం. ఓకే, నేనైతే కొంచెం టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందని. ఎలా ఉండేది ఏం లేదండి, సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది టేస్ట్ అయితే. ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. బ్యాచిలర్స్కి, కాలేజెస్కి టైం అవుతుంది, త్వరగా ఫుడ్ చేసుకోవాలి. అటువంటి టైంలో ఇదైతే చాలా హెల్తీగా ఉంటుంది. తెల్లగడ్డ ఎవరికండి మంచిది కాదు చెప్పండి? తెల్లగడ్డ అందరికీ మంచిదే కదా ఆరోగ్యానికి. సో ఇలా చేసుకుంటే సింపుల్గా రెడీ అయిపోతుంది. ఓకే, చాలా బాగుంది, చాలా బాగుందండి. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అని చెప్పండి. నేను ఫీల్ అవ్వను, ఆల్మోస్ట్ అందరూ బాగుందని చెప్తారు, అది నా నమ్మకము. So please try it. Thank you so much video చూసినందుకు ఓపిక్గా. Okay, thank you.